శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ కుంభరాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఈ శని భగవానుడు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, క్రమశిక్షణగా ఎవరైతే ఉండరో వారిని ఇబ్బందికరంగా చేస్తూ ఉంటారు. 45 సంవత్సరాలు పైబడిన వారిని ఎవరైనా కానీ వారికి శని వచ్చినా కానీ ఏ ఇబ్బందులు ఉండవు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. 25 నుంచి 35 సంవత్సరాల యువకులను మాత్రం చాలా ఇబ్బంది గురి చేసి క్రమశిక్షణ రహితంగా వాళ్ళని తయారు చేస్తాడు. ఈ శని భగవానుడు తులారాశికి ఉచ్చస్థానాన్ని పొంది ఎవరి జాతకంలోనైనా కానీ శని భగవానుడు తులారాశిలో ఉచ్చస్థానాన్ని పొంది మేషరాశిలో నీచస్థానం పొంది ఉంటాడు. ఎవరి జాతకంలో కానీ ఈ నీచస్థానం పొందినట్టే ఏది ఉంటే దానికి ఖచ్చితంగా పరిహారాలు చేసుకుంటేనే కానీ వారి జీవితం సాఫీగా సాగుతుంది, లేకపోతే కష్టాలుగా ఉంటారు వారు. ఇకపోతే ఈ కుంభరాశి వారు ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు. ఈ ధనిష్ట 2 నక్షత్రాల వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. శతభిష నక్షత్రం 4 పాదాల వారికి రాహు మహర్దశతో వారి జీవితం ప్రారంభమై రాహు 18 సంవత్సరాలు ఉంటాడు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. ఇకపోతే పూర్వభద్ర నక్షత్రం 3 పాదాలు కూడా కుంభరాశిలోకి వస్తాయి. వారికి గురు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఈ మాస ఫలితాలు చెప్పుకుంటూ గురువుగారు ఎందుకు దశలు చెప్తున్నాడు అని మీరు అనుకోవచ్చును. ఈ మాస ఫలితాలు నెల తిరగగానే నెల గ్రహ సంచారం వల్ల మనకు పెద్దగా లబ్ధి చేకూరదు. కానీ మన జాతక పరిశీలన ద్వారా జాతకంలో కనుక దశలు మనం తెలుసుకొని ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, దానివల్ల మనకు లాభమా నష్టమా అని బేరీజు వేసుకుంటే ఖచ్చితంగా చెప్పవచ్చును. జ్యోతిషం అన్నది ఒక గణిత శాస్త్రం అండి. నేనేదో గురువును, నాకేదో మహత్యాలు ఉన్నాయి, నాకేదో భగవత్ సంకల్పాలు ఉన్నాయి అన్న మాట అబద్ధం అండి.
ఎవరి భక్తి వారికి లబ్ధి చేకూరుతుంది. నేను భగవంతుని స్మరిస్తే నాకు లాభం చేకూరుతుంది, మీరు భగవంతుని సేవిస్తే మీకు లాభం చేకూరుతుంది. మనకు కష్టాలు ఉన్నాయని చెప్పేసి మనం ఎవరైతే మనకు ఆదుకుంటారో మన ఇలవేల్పే కానీ, లేదా గ్రహాలే కానీ, లేదా ప్రత్యాది దేవతలే కానీ, ఏ దేవుడినైనా కానీ ఒక మంత్రాన్ని తీసుకొని మనం చేస్తే సరిగ్గా ఉంటుంది. కానీ నా వల్ల, నా తపోబలసు వల్ల మీకు జరుగుతుంది అన్నది మాత్రం అబద్ధం విషయం. నేను కేవలం జ్యోతిష్యుని మాత్రమే. మీ యొక్క జాతకాన్ని బట్టి మీకు ఏ దశ నడుస్తుంది, ఆ గ్రహాధిపతి ఎవరు, దానికి ఏ విధమైన ఉపచారాలు చేస్తే మీరు బాగుపడతారని చెప్తాను. కానీ నేనేదో నా మాయమంత్రాలతోటి చేసేది మాత్రం అబద్ధం విషయం. నేను చెప్పను, చేయను అలా. జ్యోతిష్యం అన్నది గణితానికి సంబంధించింది. అది గణిత ఆధారంగా గ్రహాల యొక్క గమనాలను, వాటి యొక్క దృష్టులను, వాటి యొక్క కేంద్రాలను, వాటి యొక్క నీచ ఉచ్చ స్థానాలను గమనించి చెబితే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఏదో ఇలా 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 అని నీకు అవుతుంది పో, నాకు అర్థం కాదు. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు 2 గంటల సమయం పడుతుంది. 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి వివిధ గ్రంథాలు చదివి ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం నేర్చుకొని ఇంకా దాన్ని నేను చదువుతూనే ఉన్నాను, ఇంకా పెద్ద పెద్ద మీటింగ్లకు అటెండ్ అవుతూనే ఉన్నాను. ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుందని చేస్తున్న వాడికే 2 గంటల సమయం పడితే కేవలం ఇలా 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 అనేసి నీకు అవుతుంది పో, ఇది ఎక్కడి జ్యోతిష్యం అండి? జ్యోతిష్యం అనే దాన్ని పరిశీలించడానికి సమయం పడుతుంది. ఖచ్చితమైన పుట్టిన తేదీ, ఖచ్చితమైన పుట్టిన స్థలము, ఖచ్చితమైన పుట్టిన టైము, ఇవన్నీ ఉంటేనే కానీ చేయడం జరుగుతుంది. వివిధ రకాల పద్ధతులు పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. జన్మకుండలి చూడవలసిన అవసరం ఉంటుంది, నవాంశ చూడవలసిన అవసరం ఉంటుంది, షోడశాంశ చూడవలసిన అవసరం ఉంటుంది. కోణాలు, కేంద్రాలు, గ్రహదృష్టులు ఇవన్నీ చూసిన తర్వాత ఒక పరిష్కారానికి వచ్చి ఆ ఫలితాలు చెప్పినప్పుడే ఫలిస్తాయి. కానీ దానికి ఇంకా గోచారాన్ని కూడా కలపవలసిన అవసరం ఉంటుంది. అప్పుడు కానీ ఫలితాలు వస్తాయి, లేకుంటే రావు. ఇకపోతే మార్చి మాసంలో ఈ యొక్క కుంభరాశి వారికి ఎలా ఉందంటే, కుజుడు 11ంట ఉన్నాడు, కొంతవరకు లాభాన్ని చేకూరుస్తాడు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే శుక్రుడు 11ంట ఉన్నాడు. ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు కుటుంబ వెసులుబాటు, దాంపత్య సుఖము, దాంతోపాటు ఆభరణాలు, నూతన వస్త్రాలు, కొత్త ఇళ్ళ గృహప్రవేశాలు, నూతనంగా ఇల్లు కొనాలనుకున్న వారికి, ఏదైనా వాహనాలు కొనాలనుకున్న వారికి కానీ, ఏదైనా బంగారం కొనాలనుకున్న వారికి కానీ మంచి అవకాశాన్ని కలిగింపజేస్తాడు శుక్రుడు. ఇకపోతే బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. బుధుడు వ్యాపార అభివృద్ధికి, బంధువుల సమాగమనానికి, మీకు ఇంతవరకు గొడవలతో ఉన్న మీ కుటుంబ సమస్యలకు పరిష్కారానికి, అన్నదమ్ముల మధ్య సఖ్యత చేయడానికి, సోదరభావాన్ని పెంచడానికి బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తాడండి. బుధుడు బుద్ధిజీవి. మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉంటే ఇప్పటి వరకు అంచనాలకు అందకుండా ఉండేది ఉంటే ఈ 11వ ఇంట బుధుడు కారణం చేత ఏం చేస్తే బాగైతాం, ఎలా అయితే బాగైతాం, వ్యాపారం ఎలా అభివృద్ధి అవుతుందనే అంశాన్ని బుధుడు నెరవేరుస్తాడు.
కానీ ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి జన్మశని నడుస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ జన్మశని చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎంతటి వారినైనా కానీ ఇబ్బందిదాయకంగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే మీ జాతకంలో కనుక శని భగవానుడు ఉచ్చస్థానాన్ని పొంది ఉంటే ఈ దోషాలన్నీ ఉండవు. మన పుట్టగానే మన jatakam ఉంటుంది, మనకు గ్రహ కుండలి ఉంటుంది. అక్కడ కనుక గ్రహం కనుక శని భగవానుడు ఉచ్చస్థానంలో tularasi లో ఉండేది ఉంటే మీకు ఇప్పుడు పట్టిన శని కుదరదు, ఏమీ నష్టం జరగదు. ముఖ్యంగా 18 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల 30 సంవత్సరాల వరకున్న యువతి యువకులు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వారిని చాలా ఇబ్బంది చేస్తాడు, చెప్పులు అరిగట్టి చేస్తాడు, నానా ఇబ్బందులకు గురి చేస్తాడు, ప్రమోషన్ లేకుండా చేస్తాడు, ఉద్యోగాలు రాకుండా చేస్తాడు, 10 మందితో మిమ్మల్ని తిట్టింపజేస్తాడు. కాబట్టి తగు జాగ్రత్తల్లో ఉండవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ సమయంలో ఆ పరమేశ్వరుడు మహాశివుని కానీ లేదా శనీశ్వరుని కానీ ఖచ్చితంగా మీరు ప్రార్థిస్తేనే కానీ మీరు ఉన్నత స్థాయికి ఎదగలుగుతారుగా, లేకుంటే ఇబ్బందిదాయకంగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క దోషాన్ని పరిహారం చేసుకోవాలనుకుంటే చాలా ఉపాయాలు ఉన్నాయి. ఎలాగైతే మనకు కష్టాలున్నాయని చెప్పిందో జ్యోతిష శాస్త్రం, అలాగే వాటిని పరిష్కరించే మార్గాన్ని కూడా తెలియజేసింది. అది నేనేదో చెప్పింది కాదు. బహు గ్రంథాలలో తెలిపిన విషయం ఏమిటంటే, సహజంగా నవగ్రహాలకు వెళ్ళి శనికి తైలాభిషేకం చేయడం కానీ, లేదా శని సింగారం పూర్వం వెళ్ళడం కానీ, లేదా శని మంత్రాన్ని చదవడం కానీ, ఇంకా త్వరితంగా కావాలనుకుంటే శని యంత్ర పూజ చేయాలి. 19 రోజులు ఒక శని యంత్రాన్ని తీసుకొని దానికి షోడశ ఉపచారాలు చేసి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము ఇవన్నీ చేసి ఒక విగ్రహానికి ప్రతిష్ఠ ఎంతైతే పకడ్బందీగా చేస్తారో ఆ పద్ధతిలో చేసి మీ గోత్రనామాల మీద చేసి మీకు అందిస్తాం. దాన్ని 19 రోజులు శ్రద్ధాభక్తులతో చేసి 19వ నాడు దాన్ని పారే నీటిలో కనుక, ప్రవహింపే నీటిలో కనుక దాన్ని వేస్తే శని దోషాలు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ యంత్రం కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి, గోత్రనామాలు పంపించండి, మీకు తప్పనిసరిగా ఈ సహాయాన్ని అందిస్తాను. ఇకపోతే కుంభరాశి వారికి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ గోచార రీత్యా జరిగే సంఘటనలన్నీ కూడా కొద్ది కాలంగా ఉంటాయి కాబట్టి ఎంతోమందికి ఆర్థిక నష్టాలు, వివాహ దోషాలు, తర్వాత సంతానలేమి, ఉద్యోగ ప్రయత్నాలు ఫెయిల్ అయిపోయి నిరాశ నిస్పృహలలో ఉంటున్నారు. కాబట్టి ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే, నా అభిప్రాయం ప్రకారంగా జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే ఎంతో కొంత వెసులుబాటు ఖచ్చితంగా జరుగుతుంది. దానివల్ల లబ్ధి చేకూరుతాం. మానవులు చేయలేని పని భగవంతుని సహాయంతో చేయవచ్చును. షడ్భాగంతు మనుష్యానాం సత్వమం దైవతం అన్నారు. మన పనిని 6 భాగాలుగా విభజించుకుంటే మనం 5 భాగాలు కష్టపడితే 7వ భాగం భగవంతుడు చేస్తాడట. ఆ 7వ భాగమే జ్యోతిష్యము.
కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.